Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి అంటే last year tomato stock and ఈ ఇయర్ టమోటా స్టాక్ తెలియజేస్తాను ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 10వ తేదీ అండ్ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ నిన్నటితో పోలిస్తే కనుక స్టాక్ అయితే తగ్గిందండి. నిన్న 2,42,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఈరోజు వచ్చేసి 2,13,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి వచ్చేసి 77,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఈ రోజు వచ్చేసి అంటే 2024 సంవత్సరంలో 2,13,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. And last year 77,000. And last year కూడా కొంచెం ఎక్కువగానే వస్తుంది, ఆ టైంలో వర్షం ఎక్కువగా ఉండింది. అండ్ నిన్న వచ్చేసి వర్షం అయితే ఏమాత్రం లేదండి ఈ ఏరియాలో. అండ్ క్లౌడీగా కూడా అంత పెద్దగా లేదు, కొంచెం ఎండ కొంచెం క్లౌడీగా ఉండింది. సో ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్.